హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా పెరుగు దొండకాయ కూర ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. ఇలాగ ఎండలు బాగా ఉన్నప్పుడు ఇలాంటి కూరలు వండుకుంటే అండి బాడీకి చల్లదనాన్ని ఇస్తుంది. కూరకి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు పెరుగు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, ఒక 4 టేబుల్ స్పూన్ల కొబ్బరి నూనె అండి. ఈ కర్రీ కొబ్బరి నూనెతో చాలా బాగుంటుందండి. ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తే వచ్చేయండి. ముందుగా దొండకాయలు తీసుకొని ఈ విధంగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. వీటిని సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకోవాలి. ముందుగా ఒక జార్ తీసుకొని ఆ జార్లోనికి ఒక 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్క, 4 వెల్లుల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పట్టి తీసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ మట్టి గిన్నె తీసుకున్నానండి. మట్టి గిన్నెలో చేసుకుంటే ఈ కూర చాలా బాగుంటుందండి. ఇట్లా 4 టేబుల్ స్పూన్ల దాకా కొబ్బరి నూనె తీసుకున్నామండి. పల్లి ఆయిల్తో చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఆయిల్ వేడెక్కింది. ఇందులోనికి 1 టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను పచ్చెనపప్పు, 1 టేబుల్ స్పూను మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇందులోనికి 2 ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనికి కొద్దిగా ఇంగు వేసుకోవాలి. స్మెల్ అనేది బాగుంటుందండి. కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఒక 2 నిమిషాలు బాగా ఇట్లాగా ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత నూరుకున్న ఈ ముద్దని వేసేసుకోవాలి.
మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక 2 సెకండ్లు ఉడికించుకోవాలి. జార్లో కొద్దిగా వాటర్ పోసుకొని జారు కడిగేసుకోవడం, ఆ వాటర్ పోసేసుకొని కలిపేసుకోవాలి. ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం ఎక్కువ పట్టదు. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక 2 సెకండ్లు ఉడికించుకోవాలి. మూత తీసి చూసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులోనికి ఒక కప్పు పెరుగు తీసుకున్నది వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.